చౌటకూర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా రాంరెడ్డి నామినేషన్ వేశారు. సుభాష్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల ఉపాధ్యక్షులు రామగౌడ్ సహకారంతో, మంత్రి దామోదర్ రాజనరసింహ గారి ఆశీస్సులతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని, గ్రామ ప్రజలందరూ ఆశీర్వదించి ఓట్లు వేసి గెలిపించాలని తెలిపారు.
ఇక్కడ చూడే పటేల్.
మంత్రి గారి ఆదేశాల మేరకు రామరెడ్డి గారిని అభ్యర్థిగా బలపరుచుకున్నాము. ఈ అభ్యర్థిని అత్యధిక మెజార్టీతోటి గెలిపించుకుంటాము. ఎందుకంటే గతంలో సార్ చేసిన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ అయ్యే దశలో ఉన్నాయి. ఇంకా కూడా కొన్ని వాగ్దానాలు ఉన్నాయి, వాటిని కూడా వాళ్ళు నెరవేరుస్తారు. ఈ విషయంలో వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ రామరెడ్డి గారిని అఖండ విజయంతో గెలిపించుకుంటాం.
సార్, పార్కల రామరెడ్డి, చౌటకూరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సర్పంచ్గా పోటీ చేయనీకి సిద్ధంగా ఉన్నాం. దామోదర్ సారు ఆదేశాల మేరకు కాంగ్రెస్ కార్యకర్తలు సుభాష్ రెడ్డి గారు మాకు మద్దతు ఇచ్చి గెలిపిస్తారని కోరుతున్నాం.
మండల ఉపాధ్యక్షుడు రామగౌడ్.
మండల ఉపాధ్యక్షుడు రామగౌడ్. అందరు మాకు
అందరి ఆశీస్సులతోటి విజయం సాధిస్తారు.
సాధిస్తారు.
బస్.
ఆదేశానుసారం చౌటకూరు గ్రామ పంచాయతీకి పార్కల రామరెడ్డికి పార్టీ తరఫున మేము మద్దతు తెలుపుతున్నాం. అతన్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాం. కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు వివరించి భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం.
ఎస్.